ఇదిగో స్కిట్ ఏంటో తెలుసా నీకు? పెళ్లి చూపులు. నవ్వకే, నిజంగా కాదు, ఉత్తుత్తునే నిజంగా. సో ఆడపిల్లకి పెళ్లి చేయడానికి చాలా మంది అబద్ధాలు ఆడుతుంటారు. అలా అబద్ధాలు ఆడితే ఏం జరుగుతుంది చూద్దాం. ఫస్ట్ టైం మన మహబూబాబాద్ పిల్ల స్కిట్ చేస్తుంది, గట్టిగా చప్పట్లు కొట్టండి. Very good. అమ్మా, నీకు ఒక నాన్నని పరిచయం చేస్తా. అరే రారా,
చిచ్చులు.
వాళ్ళ నాన్న ఇక్కడే ఉంటాడు, చెప్పు తీసి కొడతాడు. చేస్తున్నాను.
నా కూతుర్రా.
నీ కూతురు అయితే నా నాన్న వచ్చాడా? మీ నాన్న వచ్చాడా?
రాలే.
రాలేడు. ఇప్పుడు నేనే నాన్న,
అమ్మ వచ్చిందా?
రాలే.
నేనే అమ్మ.
మరి నువ్వు ఎట్టొచ్చావే?
మా తాతకు.
నడుచుకుంటా.
తాత ఉన్నాడంట, కోచిలో పెట్టుకో.
తాత ఎక్కడున్నాడు? నువ్వు పిచ్చి పిచ్చి
అంత తండ్రి అయితే మామూలు చేతితో కొడతారు, తాత ఎలా కొడతారు తెలుసుగా.
తెలుసు.
సో ఆడపిల్ల పెళ్లి చేయడానికి అబద్ధాలు ఆడితే ఏం జరుగుతుందో చూద్దాం.
రే
చెయ్యి తీరాలి తాతే. కూర్చోమక్కడ కూర్చో, పెళ్లి కూతురువి.
కొంచెం.
మీరు అందరూ గట్టిగా చప్పట్లు కొడితే మన స్కిట్లోకి వెళ్దాం.
అరే సుబ్బిగా, అరే ఏం చేస్తున్నారు లోపల?
అయ్యారు ఇంటికి సున్నాలు వేస్తున్నానండి.
పండగ దగ్గర నీకు ఒక గుడ్ న్యూస్ చెప్పాలరా.
ఏంటి
ఇవాళ మన అమ్మాయికి పెళ్లి చూపులు. నిలబడు.
మన అమ్మాయ?
మన అమ్మాయికి,
నీకు నాకు పిల్లలు. సరే
మన అమ్మాయి అంటే నా అమ్మాయి, నా కూతురికి పెళ్లి చూపులు.
ఏమండి, వచ్చే అల్లుడు గారి కలర్ ఎలా ఉంటుంది?
కలర్ మిల్క్ వైట్ లాగా ఉంటాడు.
Milk boy Mahesh Babu.
Yes yes. అల్లుడు గారు ఎక్కడ ఉంటాడు అనుకుంటున్నావు?
ఇది నిజంగా మహేష్ బాబు అనుకుంటుంది. మహేష్ బాబు అంటే మన మహబూబాబాద్ లో కూల్ డ్రింక్లు అమ్మేవాడు కాదు, పెద్ద హీరో. అల్లుడు గారి కళ్ళు ఎలా ఉంటాయి?
కళ్ళు ప్రభాస్ లా ఉంటాయి, చిరంజీవిలా ఉంటది, రవితేజలా ఉంటాయి.
ముక్కు, పెదాలు, సంఖ సంపూర్ణేష్ బాబులో ఉంటాయి. ఇన్ని పోలికలు ఉన్నాడు, ఎక్కడున్నాడండి?
వస్తాడు రా, నా కూతురు అందగత్తే వస్తారు.
దానికే నమ్మబుద్ధి కావట్లేదు.
పిచ్చి పిచ్చి నాటకాలు. అల్లుడు గారు,
ఏ ఎందుకు నవ్వుతున్నారు? మా అల్లుడు గారు మహేష్ బాబు వస్తున్నారు, షాక్ అవుతారు. బాబు నేను వెళ్ళి పెళ్లి ఏర్పాట్లు చేస్తా.
అల్లుడు గారు వస్తున్నారు, మర్యాదలు.
అల్లుడు గారు వస్తున్నారు,
అల్లుడు గారు వస్తే మర్యాదలు చేయాలి, మన గురించి బిల్డప్ ఇచ్చుకోవాలరా.
ఏం చేయాలి? ఏమంటావు?
ఇప్పుడు అల్లుడు గారు వచ్చేసి కూల్ డ్రింక్ తెమ్మన్నాడు అనుకో, అల్లుడు గారు వచ్చి కూల్ డ్రింక్ తెమ్మంటే నువ్వేం చేస్తావు?
పాప కూల్ డ్రింక్ ఎంత షాప్లో?
20 రూపాయలు.
ఏంటి ఎప్పుడు తాగలేదని నవ్వుతున్నావు?
ఒరే అది కాదురా, బిల్డప్ ఇవ్వాలరా మన గురించి.
ఏమంటారండి?
అమెరికా నుంచి తెచ్చిన డబల్ డోర్ ఫ్రిడ్జ్ నుంచి తెమ్మంటావా, ఆస్ట్రేలియా నుంచి తెచ్చిన ట్రిపుల్ డోర్ ఫ్రిడ్జ్ నుంచి తెమ్మంటావా, చెన్నై నుంచి తెచ్చిన 4 డోర్ల ఫ్రిడ్జ్ నుంచి తెమ్మంటావా అని అడగాలి.
ఏమే లొట్టమొకుందానా? మన కొంపలో ఫ్రిడ్జ్ ఉంది,
రూపాయల పిలిచింది కొండు.
కొండ ఉన్నదంట. ఫ్రిడ్జ్ ఎక్కడ ఉందిరా?
ఒరే కుండున కూడా మన గురించి గొప్పగా బిల్డప్ ఇవ్వాలరా.
ఒక ఫ్రిడ్జే ఉంది, ఒకటి ఉంది, ఒక ఫ్రిడ్జే ఉంది.
ఒకటే ఫ్రిడ్జ్ ఉందని చెప్పాలి, ఒకటి ఉంటే మూడు ఉందని చెప్పాలరా.
ఒకటి ఉంటే మూడు ఉన్నాయని చెప్పాలి. నువ్వు వెళ్ళిపో, నేను చూస్తా.
ఎస్ రే ఎట్రా వాడి కూల్ డ్రింక్ వద్దు, కొబ్బరి బొండ కావాలంటే ఏం చేస్తావు?
కొబ్బరి బొండం ఎంత?
10.
ఈ బాబు ఇస్తారు 10 రూపాయలకి. ఎవరో బొండం 10 రూపాయలకి ఇస్తున్నాడు మహబూబాబాద్లో.
రే
40 రూపాయలు, 30 రూపాయల? 30.
బిల్డప్ ఇవ్వాలరా మన గురించి.
ఏ ఇవ్వాలి?
మహబూబాబాద్ లో ఉన్న మహర్ష దాంట్లో ఉన్న 100 ఎకరాల తోట నుంచి తెమ్మంటావా?
పక్కనే ఉన్నాడు. కోర్టులోకి వేసాడంటే మొత్తం తిరగాలి.
అవునా?
100 ఎకరాలు ఎక్కడ ఉన్నాయి?
వరంగల్లో ఉన్నటువంటి 200 ఎకరాల నుంచి తెమ్మంటావా? కరీంనగర్లో ఉన్నటువంటి 500 ఎకరాల నుంచి తెమ్మంటావా? నానాలా ఎకర మీద ఒకటి ఉంటే మూడు నేను బిల్డప్ ఇవ్వాలరా.
మనకున్నది ఎకరమే. నువ్వు కూర్చో అమ్మ, అడ్డు తప్పుకోండి భయ్యా. ఫోటోగ్రాఫర్స్ మీరు ఒక చాలా అడ్డు తప్పుకోండి. మహేష్ బాబు వస్తున్నాడు.
అల్లుడు గారు ఏమైంది?
అల్లుడు గారు వచ్చే టైం అయింది. మహేష్ బాబు
ఎక్కడి నుంచి వస్తాడా అల్లుడు? అల్లుడు
నమస్కారం మామయ్య గారు.
ఒక్క నిమిషం. మొన్న పాపకి వ్యాక్సిన్ వేసాడండి, రెండో డోసు వేయలేదు.
ఈయన వ్యాక్సిన్ వేసే వాళ్ళు కాదురా, మన ఇంటికి కాబోయే అల్లుడు మహేష్ బాబు.
మహేష్ బాబు అంటే మహేష్ గారికి బాబు కృష్ణ గారా?
కృష్ణ గారు కాదురా, నా అల్లుడు రా మహేష్ బాబు.
కూర్చోమని చెప్పండి.
అల్లుడు కూర్చో.
నమస్కారం మామయ్య గారు.
ఈ కళ్ళు కనిపించాలనుకుంటా ఆ ఎదవాడు
నేను నీ మామని, ఆయన ఇంట్లో పనోడు. మా అల్లుడు ఇప్పుడే వచ్చి. అరే అల్లుడు గారు హెయిర్ కటింగ్ ఎక్కడ చేసుకుంటారో తెలుసా?
అసలు ఏముందని ఇక్కడ తీసుకో.
రే అల్లుడు చూడు, అల్లుడు గారు హెయిర్ కటింగ్ ఎక్కడ చేసుకుంటారో తెలుసా?
ఎక్కడా చూసారా?
ఫ్రమ్ లండన్.
మీరు వెళ్ళి సెలూన్ షాపులో కటింగ్ చేసుకుంటే మా అల్లుడు గారు బాత్రూంలో చేసుకుంటారు.
బాత్రూంలో ఏంట్రా?
అరే లండన్ అంటే మనకి ఇదే అమ్మా, పంట పొలాలు.
లండన్ అంటే అది కాదురా, దేశం.
లండన్ ఫ్లైట్లో బాత్రూమ్కి వెళ్తా
అల్లుడు గారు నెల ఇన్కమ్ ఎంతో తెలుసా?
తెలుసు, 3000 గవర్నమెంట్ వాళ్ళు పింఛన్ అంతే ఇస్తున్నారమ్మా.
ఎంత? 3000. అదేంట్రా దండం పెడతాను. రే అల్లుడు గారు సంవత్సరం ఇన్కమ్ ఎంతో తెలుసా?
1,50,000 ఇన్సూరెన్స్ డబ్బులు అంతే వస్తాయమ్మా.
అదేంటి? అల్లుడు గారు షూస్ ఎక్కడ కొన్నాడో తెలుసా?
ఎక్కడా?
ఎక్కడ? ఊటీ.
కాదమ్మా, హైదరాబాద్లో కోటిలో కొన్నారు.
అరే పిచ్చి పిచ్చిగా అడగకు. అల్లుడు గారు ఎండలో పడొచ్చారు, వెంటనే వెళ్ళి కూల్ డ్రింక్ తీసుకొని రాపో.
కూల్ డ్రింక్ అంటే చిన్న ఫ్రిడ్జ్లో తీసుకురావాలా, కిచెన్లో ఉన్న డబల్ డోర్ ఫ్రిడ్జ్లో తీసుకురావాలా, బాత్రూంలో ఉన్న మూడో ఫ్రిడ్జ్లో తెమ్మంటారా?
రే మనకి ఇన్ని ఫ్రిడ్జ్లు ఉన్నాయని అల్లుడు గారికి తెలియాలన్నారా?
మాకు లెట్రిన్లో కూడా ఫ్రిడ్జ్ ఉంది, అక్కడ నుంచి వద్దులే.
రే నువ్వు అల్లుడితో మజాకులు. అరే అల్లుడు గారి కూల్ డ్రింక్ క్యాన్సల్, వెళ్ళి కొబ్బరి బొండ తీసుకొని రాపో.
కొబ్బరి బొండం అంటే మహబూబాబాద్ ఉన్న 100 ఎకరాలు తీసుకురావాలా, వరంగల్లో ఉన్న 1000 ఎకరాలు తీసుకురావాలా, లేకపోతే పక్కనే హైదరాబాద్లో ఉన్న 300 ఎకరాలు తీసుకురావాలా?
ఆహా, మనకి ఇన్ని ఎకరాలు ఉన్నాయని అల్లుడు గారికి తెలియాలన్నారా?
లేవని తెలిసినట్టుంది, జనాలందరూ వెళ్ళిపోతున్నారు.
తినడానికి వెళ్తున్నారు, అల్లుడు గారు భోజనం పెట్టించాడు రా. అరే ఇదంతా కాదు, వెళ్ళి అమ్మగారు పిలుచుకురా పో.
అమ్మగారంటే మహబూబాబాద్లో ఉన్న అమ్మగారిని పిలిచికి రావాలా, వరంగల్లో ఉన్న 2 అమ్మగారిని పిలిచికి రావాలా, హైదరాబాద్లో ఉన్న 3 అమ్మగారిని పిలిచికి రావాలా?
రే రే చెత్త కొడుకు.
నీకొక్కడికే మూడు పెళ్ళిళ్ళు, నాకు ఒక్క పెళ్ళ.
ఏయ్, ఎంత ధైర్యం ఉంటే మా బాబు గారు ముఖం మీద తిడతారు.
అలా తిట్టాడేంట్రా?
అమ్మ నువ్వే ఒకసారి ఇటు ముఖం మీద గట్టిగా.
అదేంట్రా నా కూతురు నా మీద ముత్తుంది?
ఒక నిమిషం, వీడి నాన్నగా నీకు నచ్చాడా?
నచ్చలేదు.
ఎందుకు నచ్చలేదు అడుగు.
ఎందుకు నచ్చలేదు?
కర్రీగా ఉన్నాడు.
అరే నువ్వు చెప్పి పిచ్చినావు కదా పిల్లతోటి,
చెప్పు. అల్లుడు ఎలా ఉన్నాడు?
నాకు కూడా కర్రీగా ఉన్నాడు.
మహేష్ బాబు అయితే
మహేష్ బాబు అయితే ఓకే.
దీనికి మహేష్ బాబు ఓకేనా?
మీ తాత కాదు, మీ అమ్మ నాన్న ఎన్ని కష్టాలు పడాలో నీకు. ఏం పేరు నీ పేరు?
శ్రీనిధి.
శ్రీనిధికి ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి. Thank you అమ్మా, all the best, God bless you.
చప్పట్లమ్మా.